ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ ఈ అమ్మాయిలు మాత్రం నమ్మకూడదు సార్ వాళ్ళు కావాలనుకున్న దానికోసం ఏమైనా చేస్తారు ఏం శర్మని ఎందుకు ఎమ్మెల్యే చంపాలనుకున్నాడు దర్శన చూసి ఎందుకు శర్మ దర్శన ప్రొఫెషనల్ కిల్లరా సార్ వచ్చినప్పటి నుంచి మీకు మార్చ చెప్దాం అనుకుంటున్నాను నాకు షుగర్ ఉంది గంటకి మించి ఎక్కువసేపు ఆపుకోలేను మీరు పర్మిషన్ ఇస్తే ఒక ఐదు నిమిషాలు వెళ్ళేసి వస్తాను సార్ ఏంట్రా ఇక్కడ ఆ అమ్మాయి ఎందుకు చంపిందో తెలుసుకుని వెళ్ళిపోతాం అన్నా ప్లీజ్ అన్నా సరే చావండి రా విష్ణు మన వాళ్ళు వింటారంట మీరు నన్ను ఎంత క్యూరియస్ గా చూస్తున్నారో అంతే క్యూరియస్ అడిగాను నేను చూసింది నిజమేనా ఎందుకు కాల్చో శర్మ గారి మీద ప్రాంక్ అటాక్ జరిగిన రోజు ఇల్లు వచ్చేసింది దర్శన హలో ఏంది ఆలోచిస్తుండో శర్మ గారు మీరు ఒక మాట అన్నారు గుర్తుందా యూట్యూబ్ లో పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి లేక పెట్టే మనిషి అయినా సెలబ్రిటీ అయి ఉండాలని ఇప్పుడు నేను సెలబ్రిటీనే కదా హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కాదన్నారు సపోజ్ ఇప్పుడు నేను ఒక షాకింగ్ వీడియో యూట్యూబ్ లో పెడితే రెస్పాన్స్ ఎలా ఉంటుంది యూట్యూబ్ మొత్తం మీ ఫేస్ లో ఇప్పుడున్న రియాక్షన్ ని విష్ణు ఫేస్ లో చూడమే వీడియో వీడియో చేయాలంటే నువ్వు ఇక్కడికి రాకూడదు హెల్ప్ అడిగితే నువ్వు రావని నాకు తెలుసు అందుకే శర్మ గారితో నిన్ను రావద్దని అడిగించా దర్శన నువ్వు అడగమన్నట్టు హెల్ప్ అడిగాను నాకు తెలిసి వాడు రేపు థ్యాంక్ యూ శర్మ గారు క్లారిఫికేషన్ కోసమే నీకు పదే పదే కాల్ చేశాను ప్లాన్ ప్రకారమే గన్ తీసుకుని ప్రాంక్ చేయడానికి శర్మ గారు ఇంటికి వచ్చాను ఏంటండి డెకరేషన్ ఇట్స్ సో నైస్ నా హ్యాపీ బర్త్డే కదా షాక్ అవ్వాల్సింది మీరు కాదు విష్ణు ఇప్పుడు శర్మ గారు నన్నేదో చేయబోతున్నారా అన్నట్టు కాల్ చేస్తాను అది నిజం అనుకుని పరిగెత్తుకుంటూ వస్తాడు కాదని తెలిసే వరకు అతని రియాక్షన్స్ చూసి ఎంజాయ్ చేయండి శర్మ గారు రెడీ శర్మ గారు శర్మగారు కృష్ణ ప్లాన్ చేశాను నేను తీసుకొచ్చింది దమ్ కానీ కాల్చింది దమ్ కానీ బ్లాస్ట్ ఎలా జరిగిందో అర్థం కావట్లేదు చూసినావా చూసినా చేసినాడు మెసేజ్ కూడా పెట్టున్నాడు నన్ను పట్టుకుంటే మీరు కూడా దొరుకుతారని శర్మచ్చావు అరగంటలో చూస్తావంటే నాకు అప్పుడు అర్థం కదా మరి ఏం చేయమంటావు దీన్ని నిజం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ ఉండకూడదు ఇమ్మీడియట్ గా కేసు క్లోజ్ అయిపోవాలి సరే బా పక్షాధారాలన్నీ పరిశీలించిన తర్వాత ముద్దాయి దర్శన ఉద్దేశపూర్వకంగా చంపకపోయినా శర్మ చావుకి తనే కారణమని కోర్టు నమ్ముతోంది అండర్ సెక్షన్ త్రీ జీరో ఫోర్ సబ్ సెక్షన్ టూ ప్రకారం నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఒక ప్రాణం పోవడానికి కారణమైన ముద్దాయికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష యాభై వేలు జరిమానా విధించడమైనది ద కేస్ ఈస్ క్లోజ్డ్ తను తీసుకెళ్ళే డెమ్మీగా నుంచేలా క్లియర్ గా చెప్తుంది కదా మేడం అదందరికి క్లియర్ గానే ఉంది విష్ణు కానీ అక్కడ మ్యాటర్ ఏంటంటే ఒకవేళ అమ్మాయి డమ్మీయే తీసుకెళ్ళుంటే క్రైమ్ సీల్ లో ఒరిజినల్ ఎందుకు దొరుకుతుంది నిజంగానే అతనెందుకు బుల్లెట్ తగిలి చచ్చిపోయాడు ఈ కార్ చాలా డేంజరస్ థాంక్స్ టైం లో హెల్ప్ చేసావు middle లో ఒకడు మార్చాడు మేడం అవునా పట్ అయితే పట్టుకో తను ఖచ్చితంగా బయటికి వచ్చేస్తది నా మాట విన్నావా ఒక్క దాని వల్ల మేమంతా తలదించుకోవాల్సి వచ్చింది ఆడపిల్లలు అందరూ ప్రిన్సెస్ సార్ అంటే వాళ్ళ నెత్తి మీద ఎప్పుడూ కిరీటం ఉంటుంది అది కింద పడకుండా ఉండాలి అంటే వాళ్ళు ఎప్పుడూ తలదించుకోకూడదు అలాంటిది నా ప్రిన్సెస్ ఆ రోజు అందరి ముందు తలదించుకొని వెళ్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా సార్ ఆ బాధ మీతో ఎలా చెప్పుకోలేకుండా నాకు తెలియట్లేదు సార్ మందు తీపించమంటావా అలవాట్లేదన్నా పోటీ సిగరెట్ ఏమైనా తాగుతావా ఇష్టం లేదన్నా మరి ఎలా మనసులో ఉన్న బాధని ఎలా చెప్తావు పాట ఏమైనా పాడతాను సార్ మీకేదో ఎంగేజింగ్ నాకు అది ఎంటర్టైనింగ్ చెప్తున్నాను గానీ నాకు అక్కడ ఉన్న కష్టాలు వేరు సార్ చూడ్డానికి ఎవరు రాలేదు దర్శన నువ్వు వచ్చావు కదా అమ్మకి కూతురి కన్నా పరువే ముఖ్యం చిన్నప్పటి నుంచి నాకు నచ్చిన ఫుడ్ పెట్టిందే కానీ నచ్చిన పని ఎప్పుడు చేయనివ్వలేదు ఫస్ట్ టైం నాకు నచ్చిన పని చేస్తే నా పరిస్థితి ఇది అయినా నాకు ఈ విధంగా జరగాల్సిందేలే బయట చాలా మంది ఉన్నారు వాళ్ళకి నేను ఎగ్జాంపుల్ నాలా ఉండకూడదు అని పాపం విష్ణు శర్మ గారు నా చేతులతో చంపేశాను నీ చేతుల మీదుగా చంపేలా చేశారు దర్శనం చాలా గా నిన్ను ఇందులో ఇరికించారు ఆ రోజు చంపాలని ప్రాంక్ చేశారు ఇప్పుడు ఆ యాక్సిడెంట్ యాక్సిడెంట్గా మార్చారు దీని వెనక ఎవరున్నా ఎలా అయినా పట్టుకుంటా నిన్ను బయటికి తీసుకొస్తా నీకు నేను నా దర్శనం తెలుసు విష్ణు కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం తొందరగానే క్లోజ్ అయ్యాం కలిసి బిజినెస్ కూడా స్టార్ట్ చేశాం బిజినెస్ లో వచ్చిన లాస్ వాడికి చూపించి అసలు నేను తీసుకుని బయటపడ్డాను తప్పక చేశాను నేను మోసం చేశానని తెలిసి కూడా ఒక్క మాటైనా అనకుండా సైలెంట్ గా వెళ్ళిపోయాడు ఆ సైలెన్స్ నన్ను ఎక్కువ బాధ పెట్టింది విష్ణు తర్వాత ఎక్కడున్నాడో ఏమైపోయాడో తెలీదు మళ్ళీ చాలా రోజుల తర్వాత దర్శన వీడియోలోనే చూశాను పాపం విష్ణు శర్మ నా చేతిలో మోసపోయాడు నా కూతురు చేతిలో చనిపోయాడు ఎన్నిసార్లు చెప్పిన అర్థంగా మీకు ఆ మనిషి కారు డీటెయిల్స్ క్లోజ్ అయిపోయి ఉండాలి కొన్ని కేసులు అంతే ఆగిపోతాయి పోయి పని చూసుకోండి సార్ మన వాళ్ళందరికీ ఆ కిల్లర్ ఫోటో కార్ డిటైల్స్ ఇచ్చి ఎతకమన్నా మచ్చ వాడి గురించి తెలిస్తే గాని ఈ కేసులో ఒక్కడు కూడా ముందుకెళ్ళా మమ్మ అందరే పనిలో ఉండారా ਇਦੋ ਅਸ਼ਰਮਾ ਟਾਕ ਕਨਾਲ ਵਨਰਸ ਲਿਸਟ ਮਨੋਗਾ